ఈరోజు ప్రపంచ నియంతగా వ్యవహరిస్తున్నటువంటి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సామ్రాజ్యవాదం నశించాలని వెనిజులా దేశంపై దురాక్రమణ చేసి ఆ దేశ అధ్యక్షుడు నికోలస్ మదురోను అతని భార్యని అక్రమంగా నిర్బంధించి అమెరికా దేశంలో పెట్టినటువంటి మదురోని తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు ప్రపంచ కార్మిక సమాఖ్య డబ్ల్యూటిఎఫ్ డబ్ల్యూటిఎఫ్ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాల సమైక్యలో ఉన్నటువంటి ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ యాక్షన్ డే పేరుతో ఈరోజు కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు మరి ధర్నా చేస్తున్నాం. మరి ఈరోజు ప్రపంచ దేశాల్లో శాంతి భద్రతల్ని విఘాతం కలిగించే పద్ధతుల్లో ఒక దేశ అధ్యక్షుణ్ణి మరి రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి వెనిజులా దేశానికి సంబంధించి ఆ దేశ అధ్యక్షుణ్ణి మరి దురాక్రమణ చేసి ఆ దేశం పైన ఆ దేశ సార్వభౌమ అధికారాన్ని మరి తుంగలో దొక్కి నియంతగా ఈరోజు అమెరికా అధ్యక్షుడు మరి చేయడం జరిగింది. దీన్ని యావత్ ప్రపంచ దేశాలన్నీ కూడా వ్యతిరేకిస్తున్నాయి. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే మరి వెనిజులా అధ్యక్షుడు మరి మదురోని విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రపంచ దేశాలపైన పెత్తనం చేస్తున్నాడు. ఈరోజు గ్రీన్లాండ్ కు సంబంధించి గ్రీన్లాండ్ లో మరి అమెరికా ఆధిపత్యం కొనసాగేంత వరకు నాటో దేశాలన్నీ కూడా దానికి రక్షణ ఉండాలని చెప్పేసి మరి చెప్తున్నాడు. ఈయన సామ్రాజ్యవాదానికి నాటో దేశాలను కూడా ఆయుధంగా ఉపయోగించుకుంటున్నాడు. నాటో దేశాల్లో మరి ఫ్రెంచ్ ఫ్రెంచ్ దేశం వెనకపోయినందుకు ఆ దేశం పైన, ఆ దేశ దిగుమతి వస్తువుల పైన సుంకాలు విధిస్తారని చెప్తున్నాడు. అంతేకాకుండా డెన్మార్క్ పై యుద్ధం చేస్తానంటున్నాడు, ఇరాన్ పై యుద్ధం చేస్తానంటున్నాడు. అంటే ఈయన ఏమన్నా ప్రపంచ అధినేత, అమెరికా దేశానికి అధ్యక్షులు, ఏ దేశానికి సంబంధించి ఆ దేశానికి రాజ్యాంగ రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి అధినేతలను, ప్రధానమంత్రులను, దేశాల్లో ఉన్నటువంటి ఆయా దేశాల సార్వభౌమ అధికారాన్ని మరి తుంగలో దొక్కడానికి ట్రంప్ ఎవడని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ప్రపంచ శాంతిని మరి కాపాడేటువంటి ఈరోజు అంతర్జాతీయ న్యాయస్థానాల సూత్రాలకు వ్యతిరేకంగా ఒక దేశం ఇంకో దేశం పైన దురాక్రమణ చేయకూడదు అనేటువంటి మరి ఐక్యరాజ్య సమితి నిబంధనలు ఉల్లంఘిస్తున్నటువంటి ట్రంప్ తక్షణమే మరి వెనిజులా అధ్యక్షుని విడుదల చేయాలి. సామ్రాజ్యవాద విధానాలు మరి నశించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎస్ మునప్ప, ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి, కర్నూలు.